హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడే మనకు వాలంటీర్ల గురించి ఒక తాజా అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. సో దాని గురించి వీడియోలో తెలుసుకుందాము. ప్రక్షాళన దిశగా గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ సిబ్బందికి పని విభజన, వారికి తగిన శిక్షణ అండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో ఉన్నాయి. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరిదాకా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థకు సంబంధించి నాలుగు అంశాల ఆధారంగా సిపిఆర్ అధ్యయనం చేసింది. సంస్థాగత పాత్ర, అలాగే సంస్థ నిర్మాణ, మానవ వనరులు, కార్యకలాపాలపై అధ్యయనం చేసి ప్రక్షాళన కోసం అయితే పలు సూచనలు చేసిందండి. సచివాలయ స్థానిక సంస్థలను గుర్తించి వాటికి పరిష్కారాలు సూచించడం లేదా స్థానిక సామాజిక ఆర్థికాభివృద్ధి ప్రణాళికలు రూపొందించి నిర్వహించడము లేదని, అంటే ఈ విధంగా చేయడం లేదని నివేదికలో పేర్కొన్నారు. ఇంకా మొత్తానికి సమస్యల పరిష్కారం అయితే ఈ విధంగా ఉండబోతుందండి. ఎలా అంటే స్థానిక సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి తగు ప్రణాళిక రూపొందించి అమలు చేసే విధంగా గ్రామ సచివాలయ సచివాలయాలను విస్తృతపరచాలని నివేదికలో సూచించారు. స్థానికంగా పరిష్కారం కాని సమస్యలను మండల కార్యాలయము స్థాయిలో ఆయా ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా పరిష్కరించాలి. సంస్థాగత నిర్మాణం విషయానికి వచ్చినట్లయితే రాష్ట్రంలో పలు గ్రామ వార్డు సచివాలయాలపై పనిభారం వేర్వేరుగా ఉంది. ముప్పై ఏడు శాతం గ్రామ గ్రామ సచివాలయాలు, ముప్పై తొమ్మిది పాయింట్ మూడు శాతం వార్డు సచివాలయాలు ఈ రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై రెండు నవంబర్ నుంచి రెండు వేల ఇరవై మూడు మే నెలల మధ్య కాలంలో నెలకు ఐదు శాతం లోపు సేవలు మాత్రమే అందించగలిగారు. సో గ్రామ గ్రామ పంచాయతీలకు సమాంతర వ్యవస్థలుగా గ్రామ సచివాలయాలు ఉన్న వీటి మధ్య సంబంధాలు అస్పష్టంగా ఉన్నాయి. గ్రామ వార్డు సచివాలయాలు మాత్రము ఈ విధంగా మానవ వనరులు పని భాగం పని భారం గురించి చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయాల్లో జీవనోపాధి అంశాలండి, వ్యవసాయము, పశు సంవర్ధక అలాగే తదితర విభాగాలకు ప్రత్యేక మానవ వనరులు ఉన్నాయి. కానీ వార్డు సచివాలయాల్లో లేవు. ఎనర్జీ కార్యదర్శులు మాత్రం రెండు చోట్ల ఉన్నారు. ఇక ఏఎన్ఎం, రెవెన్యూ కార్యదర్శులు, రెవెన్యూ అధికారులు గతంలోనూ ఉన్నారు. సచివాలయ ఏర్పాటుతో వారి సంఖ్య పెరిగింది. సచివాలయ కార్యదర్శులు మంచి విద్యార్హతలు కలిగి ఉన్నారు. వారికి నిరంతరం సాంకేతిక శిక్షణ అవసరం. అయితే శిక్షణ ఇచ్చే సంస్థలు ఈ రాష్ట్రంలో లేవు. సో కాబట్టి కార్యదర్శులకు ఎన్జిఓల సహకారంతో శిక్షణ అందించాలి. పని లేని గ్రామ వార్డు సచివాలయాల్లో వాలంటీర్లను తగ్గించాలి అని అయితే నిర్ణయం తీసుకోబోతున్నారండి. పని విభజనకు మార్గదర్శకాలు అయితే ఈ విధంగా ఉండబోతున్నాయి. గ్రామ వార్డు సచివాలయాల పర్యవేక్షణ నిర్వహణ జిల్లా మండల కార్యా కార్యాలయాలకు అయితే కార్యాలయాలకు మాదిరి మారిందండి. ఇప్పుడు అటెండెన్స్, లాగిన్, రిపోర్ట్లు, డేటా అంతా తదితర భారం అయితే తగ్గించాలని, సిబ్బందికి కార్యాలయాల్లో పనిచేసేందుకు ప్రాధాన్యత క్రమం ఇచ్చి పని విభజనకు స్పష్టమైన మార్గదర్శకాలు ఇవ్వాలి అని ఇక జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఆయా శాఖల మధ్య సమన్వయ కమిటీని ఏర్పాటు చేయాలని, మండల కార్యాలయాల్లో సిబ్బందిని పెంచాలి, కార్యదర్శులు ఖచ్చితంగా శిక్షణ అయితే పొందాలి అని చెప్పేసి ఈ విధంగా విధి విధానాలు అయితే అధ్యయనం చేస్తున్నారండి. సో దీనిపైన మనకు ఏ మాట అనేది ఖరారు అయితే త్వరలో చేసి చెప్తారండి. సో సిబ్బందికి ప్రస్తుతానికైతే పని విభజన అయితే చే ప్రక్షాళన చేస్తూ ఉన్నారండి. ఈ విధంగా వారికి తగిన శిక్షణ కూడా అయితే ఈ మేరకు ఫ్యూచర్లో అందించబోతున్నారు ఫ్రెండ్స్.